లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సమీకరణాలు ఎప్పుడు ఎలా మారుతాయో ఊహించడం ఎవరి తరం కాదు. ముఖ్యంగా ఎన్నికల వేళ నాయకుల వలసలు పార్టీల బలాబలాలను తలకిందులు చేస్తుంటాయి. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరతానని భావించిన జంగా కృష్ణమూర్తి ఉదంతం రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించింది. ఆయన రాజీనామా చేసిన క్షణం నుండి తెలుగుదేశం శ్రేణుల్లో ఒక రకమైన ఉత్సాహం కనిపించినప్పటికీ ఆ ఆనందం 24 గంటలు కూడా నిలవలేదు. చంద్రబాబు నాయుడు వ్యూహాలకు ప్రతి వ్యూహాలు సిద్ధం చేయడంలో దిట్ట అయిన జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో కూడా తనదైన శైలిలో చక్రం తిప్పినట్లు కనిపిస్తుంది. జంగా కృష్ణమూర్తి రాజీనామా వెనుక ఉన్న అసంతృప్తిని క్యాచ్ చేసుకోవాలని చూసిన టీడీపీకి ఊహించని షాక్ తగిలింది. నిజానికి జంగా కృష్ణమూర్తి వంటి సీనియర్ నేత పార్టీని వీడడం వైసీపీకి కొంత నష్టమే అయినప్పటికీ దాన్ని పూడ్చుకోవడానికి వైసీపీ అధిష్టానం వేగంగా కదిలింది. జాగా వెళ్లిన వెంటనే ఆయన సామాజిక వర్గానికి చెందిన ఇతర కీలక నేతలను పక్కా ప్లాన్తో రంగంలోకి దిగడం విశేషం. చంద్రబాబుకు అందిన ఒక బ్యాడ్ న్యూస్ ఏమిటంటే జాగా కృష్ణమూర్తితో పాటు టీడీపీలోకి వెళ్తారని ఆశించిన ద్వితీయ శ్రేణి నాయకత్వం ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడం, జాగా వెంట నడిచేందుకు కేవలం కొద్దిమంది అనుచరులు తప్ప క్షేత్రస్థాయిలో కేడర్ మొత్తం వైసీపీలోనే కొనసాగుతామని స్పష్టం చేయడం బాబుకు మింగుడు పడని అంశం. దీనివల్ల జాగా రాక వల్ల టీడీపీకి ఆశించిన స్థాయిలో మైలేజ్ రాకపోగా పార్టీకి ఇప్పటికే ఉన్న స్థాయి నాయకుల మధ్య కొత్త తగాదాలు మొదలయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపు పల్నాడు ప్రాంతంలో జాగా ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంచనా వేసిన టీడీపీ అధినాయకత్వానికి ఆ ప్రాంతం నుండి అందుతున్న సమాచారం మరింత ఆందోళన కలిగిస్తుంది. జంగా కృష్ణమూర్తి టీడీపీలోకి రావడం వల్ల బీసీ సామాజిక వర్గంలో వస్తుందని ఆశించిన ఊపు కంటే సొంత పార్టీలోని పాత కాపుల నుండి వస్తున్న వ్యతిరేకత ఎక్కువగా ఉంది. టికెట్ కేటాయింపు విషయంలో ఇప్పటికే తలమునకలై ఉన్న చంద్రబాబుకు ఈ కొత్త తలనొప్పి పెద్ద సవాలుగా మారింది. జాగాను చేర్చుకోవడం ద్వారా పార్టీకి బలం చేకూరుతుందని భావిస్తే పరిస్థితి రివర్స్ అయ్యి స్థానిక సమీకరణాలు చెడిపోయే ప్రమాదం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం. ముఖ్యంగా జంగా కృష్ణమూర్తి రాజీనామా చేసిన కొద్ది గంటల్లోనే వైసీపీ అధిష్టానం జగన్ ఆ ప్రాంతంలోని ఇతర బలమైన సామాజిక వర్గాల నేతలతో నేరుగా చర్చలు జరిపి వారిని దారిలోకి తెచ్చుకోవడంలో సఫలమయ్యారు. దీనివల్ల జాగా ఒంటరి అయిపోయారనే ప్రచారం మొదలైంది. ఒక సీనియర్ నేత పార్టీలోకి వస్తున్నప్పుడు భారీ స్థాయిలో చేరికలు ఉంటాయని బాబు ఆశించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉంది. పైగా జాగా రాకను వ్యతిరేకిస్తూ పల్నాడులోని కొంతమంది టీడీపీ నాయకులు బాహాటంగానే అసమ్మతి వ్యక్తం చేయడం అధిష్టానాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ పరిణామాలు గమనిస్తుంటే జంగా కృష్ణమూర్తి చేరిక టీడీపీకి ఒక వరం కాకుండా ఒక భారంగానే మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఎన్నికల ముంగిట ఇట్లాంటి ప్రతికూల వార్తలు రావడం చంద్రబాబుకు పెద్ద ఎదురుదెబ్బగానే భావించాలి. ప్రత్యర్థి పార్టీని దెబ్బకొట్టాలని వేసిన ప్లాన్ కాస్త తిరగబడడంతో ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ చేయడం ఎలాగో తెలియక టీడీపీ నేతలు సతమతమవుతున్నారు. రాజకీయాల్లో టైమింగ్ చాలా ముఖ్యం. కానీ జంగా విషయంలో ఆ టైమింగ్ టీడీపీకి కలిసి రాలేదని చెప్పాలి. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతాయో వేచి చూడాలి.